ప్రజల ఆస్తి హక్కులను ప్రశ్నార్థకంగా మార్చిన భూ హక్కు చట్టం రద్దుపై సీఎం చంద్రబాబు సంతకం చేయడాన్ని అఖిల భారత న్యాయవాదుల సంఘం, గుంటూరు బార్ అసోసియేషన్ సభ్యులు స్వాగతించారు. చీకటి చట్టాన్ని రద్దు చేయాలని పెద్ద ఎత్తున ఉద్యమం చేసినా జగన్ పట్టించుకోలేదని గుర్తు చేశారు. తమ పోరాటాన్ని గుర్తించి ప్రజల మేలు కోసం కూటమి ప్రభుత్వం సాహసోపేతమైన నిర్ణయం తీసుకుందని కృతజ్ఞతలు తెలిపారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 149 బార్ అసోసియేషన్లకు కూడా బార్ అసోసియేషన్లను ఆహ్వానించి ఇక్కడ స్టేట్ మొత్తం మీద ఒక భూ హక్కు చట్టాన్ని రద్దు చేయమని ఒక సభ ఏర్పాటు చేయటం కూడా జరిగింది. ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు మా గుంటూరు నిరాహార దీక్ష శిబిరాన్ని సందర్శించి మేము వినతి పత్రం ఇస్తే తీసుకొని ఆ రోజునే మాకు తెలియజేయటం జరిగింది. నేను గవర్నమెంట్లోకి రాగానే కంపల్సరిగా ఈ భూ హక్కు చట్టాన్ని రద్దు చేస్తాను అని హామీ ఇవ్వటం జరిగింది. మీరు మేనిఫెస్టోలో కూడా పెట్టండి అని చెప్పాం, మేనిఫెస్టోలో కూడా పెడతానని చెప్పారు. అందువల్ల అలా చెప్పినట్లుగానే నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అవంగాలనే ఈ భూ హక్కు చట్టాన్ని ఒక జీవో ద్వారా రద్దు చేయటం అనేది న్యాయవాదులందరికీ చాలా సంతోషంగా ఉంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా మాకు న్యాయవాదులందరికీ దీని మీద ఒక సమావేశం ఏర్పాటు చేసి మాకు ఒక గంటన్నర టైం ఇచ్చి ఈ భూ హక్కు చట్టాన్ని ఎందుకు రద్దు చేయాలి అనే దాని మీద అందరూ మాట్లాడిన తర్వాత కన్విన్స్ అయ్యి మనం పోరాడదాం, భుజం భుజం కలుపుదాం, ఈ భూ హక్కు చట్టాన్ని రద్దు అయ్యే వరకు నేను కూడా మీతో కలిసి పోరాడతానన్నారు. ఈ రద్దు చేసిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అలానే పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కూడా మేము న్యాయవాదుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి వాగ్దానాల్లో ప్రధానమైనటువంటి వాగ్దానమైనటువంటి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ 2022ని రద్దు చేస్తూ తీసుకున్నటువంటి నిర్ణయం చాలా అభినందించదగింది. ఎందుకంటే దీనిపై అనేకమైనటువంటి విమర్శలు, అనేకమైనటువంటి అనుమానాలు ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే సివిల్ కోడ్ జ్యూరిడిక్షన్ని హౌస్టింగ్ చేస్తూ ఈ చట్టం ఉంది. చెప్పిన మాట కట్టుబడి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ యాక్టుని రద్దు చేయడం కోసం ఆ ఫైలుని సంతకం చేయడం జరిగింది. అసెంబ్లీలోనూ దీన్ని కూడా ఆమోదింపజేసేసి ఈ చట్టం రద్దుకి పూర్తిగా సహకరించాలని చెప్పేసి ఇది ప్రజలకి చాలా మేలు చేసేటువంటి ఒక విధానపరమైన నిర్ణయం ప్రభుత్వం తీసుకుందని ప్రభుత్వాన్ని అఖిల భారత న్యాయవాదుల సంఘం ఐలు తరపు నుంచి మేము అభినందిస్తాము.